నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్, Vivekananda Nagar Colony, అలాగే కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు Chandangar లో, ఆ తర్వాత Chirala, ఆ తర్వాత Vizag. ఈ 4 బ్రాంచుల్లోనూ కూడా మీరు ఎక్కడ ఏ చీర కొనుక్కున్నా కూడా మీకు దొరుకుతూ ఉంటుందండి. Chandangar సంబంధించి నేను అమెరికా నుంచి వచ్చాక ఒక్కసారి చేశాను, తర్వాత నాకు కుదరలేదు. తిట్టకు భాగ్యశ్రీ, ఎన్నిసార్లు చెప్పినా రాలేకపోయాను. సో అంటే వస్తానండి, మనకి ఏదైనా కొంచెం ఆఫర్లు మంచి మంచి ధరలు దొరికాయి అనుకోండి వదలను, ఎందుకంటే మా సబ్స్క్రైబర్లకు యూజ్ అవుతాయి కాబట్టి. ఇప్పుడు ప్రస్తుతం శతమానం సిల్క్స్లో మంచి ఆఫర్స్ నడుస్తున్నాయండి, అవన్నీ కూడా భాగ్యశ్రీని అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్ములు, ఎలా ఉన్నావు?
హాయ్ అండి, బాగున్నామండి. చార్ధామ్ యాత్ర ఎలా నడుస్తుంది?
చాలా బాగా జరిగింది. ఎందుకంటే ఆ యాత్ర ప్రతి ఒక్కరూ చేసి తీరాలండి, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏమీ భయం లేదు. ఓం నమః శివాయ అనుకుంటూ హిమాలయాల్లో అద్భుతమైన యాత్ర చాలా బాగా
నిజంగా మేడం, రెగ్యులర్గా షార్ట్స్ పెడుతున్నారు కదా,
చూసారు అందరూ, చాలా మంది చూసారు. చాలా మందికి ధైర్యం కూడా వచ్చింది వెళ్ళాలని, చాలా ఆసక్తిని చూపిస్తున్నారు అందరూ. వెళ్ళండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలియజేస్తే నేను తప్పకుండా మీకు ఆన్సర్ ఇస్తాను.
మీరు ఇది ఒకసారైనా వెళ్ళడం మేడం? ఇదేనా ఫస్ట్ టైం వెళ్ళడం?
ఇదే ఫస్ట్ టైం. అనుకోకుండా 3 డేస్ ముందు భాగ్యశ్రీ జస్ట్ Facebook లో హిందూ టూర్స్ వాళ్ళది చూశాను, వాళ్ళతో మాట్లాడాను, మీకు ఏం భయం లేదు హాయిగా రండి అన్నారు, వెళ్ళిపోయానండి.
ఓకే.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. చాలామంది ఏమనుకుంటారంటే చార్ధామ్ యాత్ర అన్ని రీల్స్ ఇచ్చారు, చాలా ప్లాన్ చేసుకున్నాడు. మీరు నమ్మరు కానీ స్వెటర్ కూడా కొనుక్కోలేదు, వెళ్ళిపోయి అక్కడ కొనుక్కున్నారండి. ఇంకొక మాట, అక్కడ స్వెటర్లు, మఫ్లర్లు, తర్వాత గ్లౌజులు అన్నీ అక్కడ దొరుకుతాయి, చక్కగా తక్కువ ధరకండి. వాళ్ళందరినీ మనం సపోర్ట్ చేయాలంటే అక్కడే కొనుక్కోండి. షాలు 300 రూపాయలకి ఎంత బాగుందో. నేనంటే ఇంక మళ్ళీ ఫ్లైట్లో నాకు లగేజ్ అవుతుందని నేను ఏది షాపింగ్ చేయలేకపోయాను. ఇటువంటివన్నీ అక్కడే మీరు కొనుక్కుని చక్కగా వారికి ఒక జీవనోపాధిని కల్పించండి.
నిజంగా మేడం.
మరి ఏంటి శతమానం ఆఫర్స్ అలా అలా నా చెవిన పడింది, నీకు ఫోన్ చేశా. ఎందుకంటే మా సబ్స్క్రైబర్లకు ఎప్పుడైనా సరే కొంచెం బడ్జెట్లో కూడా మంచి మంచివి రావాలనేది నా ఆలోచన.
అవునవును. అసలు ఇప్పుడు మనం ఇచ్చే ఆఫర్స్ అయితే చాలా అంటే చాలా బడ్జెట్లో మేడం. నిజంగా మిస్ అయితే కనుక చాలా మిస్ అయినట్టే. ఎందుకంటే కొన్ని వీవింగ్ మిస్టేక్స్ ఉన్నాయి, కొన్ని శారీస్ ఫ్రెష్ శారీస్ కూడా మనం వ్యూవర్స్ సపోర్ట్ చేస్తున్నామని మనకి అవే ప్రైస్లో ఇచ్చేసారు.
అచ్చా.
సో ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం కంప్లీట్గా చూపిస్తున్నాము. మనం ఈ వీవింగ్ మిస్టేక్ సేల్లో ఏంటంటే మంగళగిరి, Chirala, బెనారస్ శారీస్ 3 పెట్టాం. అసలు మంగళగిరి కాటన్ శారీస్ అయితే పెట్టిన 2 డేస్కి అయిపోయినాయి.
బా
మళ్ళీ ఫ్రెష్ శారీస్ కూడా మనం కొంచెం లాస్ అయినా కూడా సేమ్ అదే ప్రైస్లో ఇస్తున్నామండి. 900 రూపాయలు మంగళగిరి కాటన్ శారీ జస్ట్ 450 రూపాయలకి ఇస్తున్నాం.
బా చాలా కదా హాయ్ అండి. ఇప్పుడు ఆగస్టులో శుభకార్యాలు ఉన్నవారు మీరు చక్కగా ఈ చీరలు యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మీరు అనుకున్న బడ్జెట్కి వస్తున్నాయి, చక్కగా మీరు పెట్టినా కూడా అవతల వాళ్ళు కట్టుకోగలుగుతారు.
అవును. బెనారస్ శారీస్లో అయితే ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ ట్రెండింగ్ వెరైటీస్ అన్నీ కూడా చాలా మంచి డిస్కౌంట్స్. అసలు మన దగ్గర తప్ప బయట ఎక్కడ ఈ ప్రైస్లు దొరకదు. బెనారస్ రంకాట్ శారీ మేడం, మనందరికీ తెలుసు,
ఇది రంకట్ డిజైన్ అంటారు. అసలు మనకి 4000 చేంజ్ నుంచి 5-6 వేలు కూడా ఉంటుందండి చీర.
6000 కూడా కానీ ఇప్పుడు చాలా మంచి స్పెషల్ ప్రైస్.
వీళ్ళ దగ్గర ఎంత ఉందో మనకి ఎంతకి ఇస్తున్నారో తెలుసుకుందాం. బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అవును. దీంట్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ కూడా ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ వస్తాయి.
అవును,
సో దీని బ్లౌజ్ కూడా ఇలా ఉంది, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
మనకి డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది కదా, చాలా బాగుంది.
మంచి బాటిల్ గ్రీన్ కలర్లో. శారీ ప్రైస్ వచ్చేసరికి మనం ఇది రెగ్యులర్గా అమ్మేది 6000 రూపీస్ మేడం.
ఇప్పుడు నేనే చెప్పాను కదా, నేను అసలు రేట్లు చెప్పేస్తూ ఉంటా.
దీనిపైన 55% డిస్కౌంట్ వస్తుంది, అంటే జస్ట్ 2700కి.
2700 అంటే చాలా వర్త్ అండి. రంకట్ డిజైన్ మనందరం ఇంతకుముందు వేరే వేరే చోట్ల కూడా చూస్తున్నాం కదా.
కానీ మెయిన్గా ఏంటంటే శారీ ఒకసారి ఇలా వేసుకుని ఎంత లైట్ వెయిట్ ఉంది.
బాగుంది, చాలా బాగుంది. లైట్ వెయిట్, హాయిగా ఉంది.
ఇవన్నీ కూడా ప్యూర్ మంచి మెటీరియల్సే మేడం. ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్లో పెట్టాం.
అచ్చా, ఈ స్పెషల్ ఆఫర్లో మీకు 2000 చేంజ్లోనే వస్తుందండి.
700
2700 ఆ రేంజ్లో వచ్చేస్తుంది. చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇందులో మనకి ఏమైనా కలర్స్ దొరుకుతాయి?
కలర్స్ ఉన్నాయి.
మాకు ఇప్పుడు ఇక్కడికి రాలేని వాళ్ళకి మీరు ఆన్లైన్ ద్వారా
మేమేంటంటే ఆన్లైన్ బుకింగ్స్ ఇవ్వట్లేదు మేడం. వీడియో కాల్స్ అని అంటే డైరెక్ట్గా వీడియో కాల్స్ చేసేస్తే అదిగో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని అంటున్నారు.
ఇక్కడ ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు నా వీడియో కానీ మీరు ఇన్ని శారీస్ ఇచ్చారు కదా, ఇవి నేను వీడియో రిలీజ్ చేశాక మా సబ్స్క్రైబర్లకే ఇవ్వాలి.
అవును అవును.
మీరు ఈలోగా సేల్ అయిపోయి మళ్ళీ వాళ్ళు అడిగేటప్పటికి లేవని మాత్రం అనొద్దు, ఎందుకంటే మంచి తక్కువ ధరకు వచ్చాయి కదమ్మా, అందుకోసం.
ఆహా, లేదు లేదు మేడం, రకరకాల డిజైన్స్, కొత్త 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 వెరైటీస్ మనకి రెగ్యులర్గా వస్తూ ఉంటున్నాయి. సో అందుకనే చెప్పాను మిస్ అయితే మాత్రం చాలా మిస్ అయినట్టే అని.
ఓ, చాలా బాగుంది. ఇవి బాగున్నాయండి. రంకట్ డిజైన్ అనేవి మనకి 5000 నుంచి 6000 వరకు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకి శతమానం సిల్క్స్లో ఫ్లాట్ 55% డిస్కౌంట్లో వస్తుంది 2700కి.
2700.
క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇంకొకటి ఏంటంటే మనం ఇవి వీవింగ్ మిస్టేక్ శారీస్ అలా చెప్పాం కదా మేడం. సో కొన్ని శారీస్ అసలు మిస్టేక్ ఉండదు. అండ్ నెక్స్ట్ ఏంటంటే వీడియోలో చూసిందే మల్టిపుల్స్ కావాలంటే ఉండదు. స్టోర్లో అయితే చాలా మంచి రకరకాల కలెక్షన్స్ అన్నీ చాలా యాడ్ అయినాయి. దీంట్లో ఉంటాయి రకరకాల డిజైన్స్ ఉంటాయి. స్టోర్కి వచ్చి ఒకసారి ఇదే ధరలో
అచ్చా, ఇదే ఫ్యాబ్రిక్లో మనకి ఇదే ధరలో మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పెళ్లి ముహూర్తాల వారికి ముఖ్యంగా బాగా ఉపయోగపడుతుందండి, చాలా బాగుంటుంది కదా
అసలు పెట్టుబడికి ఈ చీర పెడితే ఎవరైనా కొంటారు. అండ్ నెక్స్ట్ బెనారస్ కథాన్స్లో ఇదంతా కూడా మనకి jungle theme design, లెహంగాస్ కైనా.
Paithani border తోటి. ఫస్ట్లో ఛానల్ స్టార్ట్ అయిన కొత్తలో చోట చేస్తే ఇవే ప్యూర్ అనుకుని చెప్పేస్తే నేను అలా చెప్పేశానండి, ఇబ్బంది పడ్డాను. తర్వాత తెలిసింది నాకు కదా ఎంత బాగుందో.
సో అసలు పళ్ళు చూడండి మేడం.
మనకి ఇదంతా వీవింగ్ స్టైల్ వచ్చింది.
ఇంట్లో ఇద్దరు ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటే ఒక చీర తీసుకుని చక్కగా లంగా కుట్టించేసి ఇది బ్లౌజ్కి వేసేస్తే ఎంత బాగుంటుందో
చాలా బాగుంది, చాలా బాగుంది. అసలు లెహంగాలాగా నువ్వు అన్నట్టు ప్లాన్ చేసుకుని ఇది జార్జెట్ చున్నీ రెడ్ వేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతుందండి.
ఒకసారి మీకు తెలుసు.
ఎంత ఉందమ్మా ఇది శారీ? ఇది కూడా బాగుంది. మనకి ప్యూర్ పైతానీ ఎలా ఉంటుందో మునియా బార్డర్ తోటి, అటువంటి దాంట్లో సాఫ్ట్ పట్టులో వచ్చిందండి, బెనారస్ సాఫ్ట్ పట్టులో.
సో ఇది వచ్చేసరికి మనకి 4999 డిస్కౌంట్ ఒకసారి చెప్తాను మేడం.
60%. 60% ఆఫర్లో ఉంది.
60 ఉందండి.
2000 రూపీస్కే వస్తుంది.
2000 కంటే మీకు చాలా వర్త్ ఇవి, నిజంగా చాలా వర్త్.
2000.
హాయిగా మీరు పట్టు చీరలాగా ఫంక్షన్స్ కట్టుకోవచ్చండి. 2000 రూపాయలకే వస్తుంది.
అవును.
ఇవి 5000 తక్కువలో అమ్మలేదు ఇప్పటికి కూడా ఎవరు కూడా. సో మీకు చక్కటి ప్రైస్లో 2000కే వస్తుంది. హాఫ్ శారీగా ప్లాన్ చేసుకోవచ్చు, లేదన్నా క్రాప్ టాప్, మీ ఇష్టం. ఇంకా అదే
కానీ వీడియో చూసిన వెంటనే తొందరగా వచ్చేసేయండి.
వెంటనే చేసుకోండి, మరి ఇవి ఉండట్లేదు.
ఎందుకంటే ఈ మిస్టేక్ చీరలో అండ్ నెక్స్ట్ లిమిటెడ్ స్టాకు. మీరు ఎప్పుడో ఒక 10 రోజులు.
ఆ క్రౌడ్ నీ మాట కట్టవచ్చాను, క్రౌడ్ ఎక్కువ ఉంటున్నారని వాళ్ళు పొద్దున్నే వచ్చాను. నేను పొద్దున్నే షూటింగ్కి రానండి బాబు, 12 అయితే కానీ రాను.
అవును. ఇది చూడండి మేడం.
అలాంటిది కొంచెం ఎర్లీగా రావాల్సి వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది
కలర్ కూడా మనకి మంచి రామడల్లం షేడ్కి కాంట్రాస్ట్గా రెడ్ బార్డర్.
కదా, చాలా బాగుంది.
ఆ బార్డర్ కూడా మంచి డిజైనర్ బార్డర్ ఇచ్చారు.
మనకి ఖతాన్ పట్టు చీరల సేమ్, చాలా బాగుంది.
సేమ్ అసలు దానికి ఈక్వల్గా ఉంది.
ఇది ఎంతవరకు వచ్చే అవకాశం ఉంది?
ఇది కూడా 2000 రూపీస్ అండి.
2000కి వస్తుంది. ఒకసారి చూడు. 2000 అంటే చీరలు వదలొద్దండి. నేను ఇది 5000కి ఒక చోట కొన్నాను, ఆల్రెడీ కట్టాను కూడా రెడ్ బ్లౌజ్ తోటి. 5000 చేంజ్లో కొన్నా. ఇప్పుడు మనకి ఇక్కడ 2000కే వస్తుంది. మీకు శ్రావణ మాసం పట్టు చీర కింద ఉంటుంది అనుకోండి, చాలా మంచి అవకాశం ఇది మీకు.
అవును.
కలర్స్ కూడా బాగున్నాయి, మీకు ఏదైనా నచ్చితే వెంటనే పిక్ చేసేసుకోండి. 2000 అంటే చాలా తక్కువ, చాలా తక్కువకి వచ్చినట్టే.
కలర్స్ కూడా అన్నీ కూడా మనకి మంచి బ్రైట్ టోన్స్.
చాలా బాగున్నాయి శారీస్, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఖతాన్ పట్టు స్టైల్లోనే ఉన్నాయి. సేమ్ నా దగ్గర ఉంది శారీ, బాధ వస్తుంది 5000 పెట్టుకున్నా 2000కే వస్తుందండి.
అవునా?
చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీ 5000 వరకు కూడా ఉండే శారీస్ అన్నీ కూడా అండి. ఇవి పైతానీ పట్టు మునియా బార్డర్ తోటి వచ్చాయి. ఇవన్నీ మనకి వీవింగ్ స్టైల్. వీళ్ళ దగ్గర స్పెషల్ ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇవి 65% ఆఫ్ వరకు ఉంది. మీకు దగ్గర దగ్గర 2000 చేంజ్లోనే వచ్చేస్తున్నాయి.
2000 రూపీస్కి వస్తుంది.
అసలు ఎంత బాగుంది కదా,
ఇది వచ్చేసరికి జంగిల్ థీమ్. మీకు నాకు వైట్ కలర్ అంటే చాలా ఇష్టం.
ఇష్టం.
దానికి మళ్ళీ కాంట్రాస్ట్గా రెడ్ కలర్ బార్డర్స్, మునియా బార్డర్స్.
చాలా బాగుంది.
పళ్ళు అయితే సూపర్,
మీ పిల్లలకి లెహంగాలుగా కూడా నువ్వు అన్నట్టు చక్కగా జార్జెట్ చున్నీ వేసుకుంటే చాలా బాగుంది చీర, చాలా క్వాలిటీ.
చాలా బాగుంటుంది. సో ఏంటంటే ఇప్పుడు పిల్లలు 1-2 సార్లు కడతారు.
ఎంతేనండి 5000 శారీసే, కాకపోతే మనకి ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో 2000కే వస్తున్నాయి.
2000 రూపీస్ వస్తుంది.
నేను అందిస్తాను వేసేసి. కలర్స్ బాగున్నాయి, సెలెక్ట్ చేసుకోండి. 2000కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. కరెక్టే కదా 2000 చెప్పేస్తున్నా?
2000 కదా. మీరే నమ్మలేకపోతున్నారు కదా, నాకు తెలుసు.
కరెక్టే. ఇప్పుడు ఎందుకంటే ఈ డిస్కౌంట్స్లో ఇచ్చినప్పుడు కొంచెం లాస్ అనేది ఉంటుంది.
నాకు అవునవును.
మళ్ళీ మనం ఒక 100 రూపాయలు తక్కువ చెప్పినా వాళ్ళు మనం నష్టపరిచినట్టు అవుతుందండి. ఇది వేరే డిజైన్.
అవును. ఇది వచ్చేసరికి బుటీస్ ఎవరికైనా
లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు దుప్పట్లు అనుకోకర్లా, లైట్ వెయిట్లో చాలా చక్కగా ఉన్నాయి.
లైట్ వెయిట్గా ఉంది. ఇది వచ్చేసరికి ఎవరికైనా సెట్ అవుతుంది.
ఇదైతే కథాన్ పట్టేనమ్మా, సేమ్ కథాన్ పట్టు శారీ ప్లస్ మళ్ళీ మనకి blouse, designer blouse, beautiful sari అండి.
అవును. blouse.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది కూడా 2000.
అంతే, పండగ చేసుకోవచ్చు హాయిగా.
అవును.
మీరు పెళ్ళిళ్ళ వంటి ఉంటే కనుక పెట్టుబడులకి చక్కగా ఇవి ప్లాన్ చేసుకోండి.
ఇది ఇందాక
ఇది డిజైన్ మారింది, ఇంకొక వెరైటీ డిజైన్ మారింది. ఇవి మీకు చక్కగా రిటర్న్ గిఫ్ట్గా చాలా బాగుంటుందండి. 2000లో మీరు పెట్టాలనుకుంటే ఇవి ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇది వచ్చేసరికి కొంచెం పెద్ద బుట్ట వస్తుంది.
బోత్ సైడ్ ఈక్వల్గా బార్డర్ వచ్చినట్టు
అవును.
బాగుంది.
రెడ్ కలర్కి కాంట్రాస్ట్గా మంచి గ్రీన్.
ఇవే 3,500 4,500 ఆ రేంజ్లో అమ్మారండి.
అవును.
ఇది ఎంతకు వస్తుందమ్మా మనకి?
ఇది కూడా 2000.
2000 అంటే చాలా వర్త్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది, చక్కగా
అవును. మెయిన్గా ఏంటంటే కట్టుకుంటే కనుక చక్కగా నీట్గా ఎలా పెట్టిన ఫ్రిల్స్ అలా ఉంటున్నాయి, చాలా బాగుంటాయి.
రిచ్ లుక్ కనిపిస్తుంది.
సో దీంట్లో కలర్స్ ఇవి.
తర్వాత ఇందులో ఒక చీర నచ్చింది, నేను వాళ్ళ అమ్మాయిల చేత కట్టించుకుని మీకు కూడా చూపిస్తానండి నేను.
ఓకే.
అది ఎంత రిచ్ లుక్ ఇచ్చింది, ఎలా బాగుంది అనేది మీకు కూడా అర్థమవుతుంది. బడ్జెట్ రేంజ్లో నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు కదా, మీరు ఎప్పుడు కూడా ప్యూర్లు కాస్ట్లీయే చూపిస్తారు, తక్కువ చూపించరు అని అంటారు. చూపిస్తానండి, కాకపోతే మనకి ఇలా వర్త్ అవ్వాలి, మనకి ఎలా అయినా కలిసి రావాలి, అప్పుడే నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి 2000లో మరి ఇవి అసలు బెనారస్ పట్టు చీరలు ఎంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
సో కలర్స్
నెక్స్ట్ డిజైన్
ఇప్పుడు నెక్స్ట్ బెనారస్లో leheriya style madam. All over చూసాము, బుటాస్ చూసాము. దీంట్లో కూడా లెహేరియా స్టైల్, మీకు ఇష్టమైన ఎల్లో కలర్.
చాలా బాగుంది. ఎల్లో. ఇంకొకటి కూడా ఏంటంటే ఆగస్టులో పెళ్లి ముహూర్తాలప్పుడు చక్కగా హల్దీ ఫంక్షన్కి తీసేసుకోవచ్చు.
అవును, సూపర్గా ఉంటుంది
మరి అన్ని దొరుకుతాయా కలర్ ఇది కావాలంటే ఒకవేళ?
మేడం. అందుకనే చెప్తున్నా, డిజైన్స్ అన్నీ చాలా ఉన్నాయి. ఇవి ఏంటంటే చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్, కొన్ని శారీస్ ఏంటంటే మంచిగా కూడా ఇచ్చేసారు. వస్తే మాత్రం ఖచ్చితంగా మంచి శారీ అనేది పక్కా దొరుకుతుంది. ఇదే 20 పీసులు 10 పీసులు ఉండవు. కాకపోతే ప్రతి స్టోర్లో కూడా ఈ బెనారస్ శారీస్ 2000 2000 స్టాక్ పక్కా ఉంది.
మీరు పెళ్ళిళ్ళ వాటికి రిటర్న్ గిఫ్ట్స్ ప్లస్ మరి హల్దీ ఫంక్షన్కి ఒక థీమ్లా అనుకున్నా కూడా ఈ చీరలు దొరుకుతాయండి. మీరు సెలెక్ట్ చేసుకుంటే ఫొటోస్కి చాలా అందంగా కూడా ఉంటాయి.
చాలా బాగుంది.
ఇప్పుడు ఇది ఎంత పడుతుందమ్మా?
ఇది కూడా 2000 రూపీస్.
2000. 2000 అంటే చాలా వర్త్ అండి. ఈ మధ్యకాలంలో పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలే 2000 ఉంటున్నాయి. దాని మీద ఇది బాగుంది కదా, ఒక మన టెంపుల్కి వెళ్ళినా చక్కగా ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, ఒక బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది.
వీడియో కాల్ ఫెసిలిటీస్ కానీ ఆన్లైన్ బుకింగ్స్ కానీ, వీడియో కాల్ ఫెసిలిటీ కానీ ఆన్లైన్ బుకింగ్స్ కానీ లేవు మేడం.
లేవు.
స్టోర్స్కి వస్తే విజిట్ చేయొచ్చు.
అచ్చా, ఇప్పుడు ఇది మా వీడియోలో చూసి నచ్చిందంటే మీరు ఇచ్చేస్తారు.
ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే ఇచ్చేస్తాం.
ఓకే, బాగున్నాయండి చీరలన్నీ బాగున్నాయి. మీకు స్మాల్ మిస్టేక్స్ అన్నారు కానీ నాకు తెలిసి ఎక్కడ కనబట్టలేదు, భూతద్దం పెట్టినా కనబట్టలేదు, లేవు.
కనపడట్లేదు. ఆహా, కొన్ని చీరలకు అసలు లేవు మేడం, ఉన్నాయి మా స్టాఫ్ చెప్తారు.
అంటే కాకపోతే బల్క్లో తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ రేటుకి వస్తున్నాయి కాబట్టి మీకు చక్కగా మంచి ధరకు వచ్చాయి, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
వచ్చిన దగ్గర నుంచి ఈ చీర మీద మీ కళ్ళు ఉన్నాయి, నాకు తెలుసు, నాకు తెలుసు, అందుకని ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది చాలా బాగుంది కదా జార్జెట్.
ఇది జార్జెట్ అండి.
సో ఇది వచ్చేసరికి బెనారస్ జార్జెట్.
ఆ బెనారస్ చీరలు అయితే మీకు కావాల్సిన ఉన్నాయి, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయండి.
ఒకసారి పైన వేసుకో.
బాగుంది ఇది, ఎందుకంటే ఇవి మేము ఎన్నో చీరలు అందరి దగ్గర చూపించేవాళ్ళం కదా.
అవును. సో ఇది వచ్చేసరికి మనకి గ్రామ్స్లో వచ్చే జార్జెట్ అండి.
చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్.
చాలా బాగుంది. ప్లస్ ఇవేమో మనకు మామూలుగా 5000 వరకు ఉంటాయండి. ఇప్పుడు వీళ్ళ దగ్గర మనకి ఫ్లాట్ 50% ఉంది.
2500.
25 అంటే వర్త్, చాలా వర్త్. చాలా బాగుందండి. మంచి జార్జెట్, రెండు వైపులా కూడా వీవింగ్ బార్డర్ వచ్చింది, బాగుంది. ఇందులో కలర్స్
దీంట్లో ఏంటంటే కలర్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
అంటే డిజైన్ మారుతుంది అంతే కదా, సేమ్ వెరైటీ కానీ డిజైన్ మారుతుంది.
డిజైన్ మారు.
మంచి వైన్ కలర్,
ఇది ఇలా ఆల్ ఓవర్ వీవింగ్స్ కూడా ఉన్నాయి వీటిలో.
జార్జెట్లో all over weaving
All over weaving. So ఇది వచ్చేసరికి మనకి గ్రేప్ వైన్స్లో చాలా
బాగుంది, కలర్ బాగుంది చక్కగా. కాకపోతే కింద కొంచెం మన కంచి బోర్డర్ స్టైల్లో ఇచ్చారు, పైన చిన్న బార్డర్ వచ్చింది.
ఇది వచ్చేసరికి దీంట్లో కలర్స్ మెరూన్ రెడ్, మిర్చి రెడ్ ఇలా వచ్చింది.
రెడ్
అండ్ నెక్స్ట్ జార్జెట్లోనే ఇది వచ్చేసరికి మంచి డిజైన్ వచ్చింది.
లైట్ కలర్, మంచి కలర్, బ్లూ, సర్ఫ్ బ్లూ అంటారు కదా, ఆ బ్లూ కలర్. శారీ అంతా ఇలా వస్తుంది, మీకు చీర అంతా ఇలా వస్తుందండి.
శారీ అంతా కానీ చాలా లైట్ వెయిట్ మేడం.
చక్కగా జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఇలా చాలా ఉన్నాయి, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకోండి. ఒక 2000 చీర ఉంది దగ్గర దగ్గరగా. సో మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా.
కింద కథాన్స్లో 2000 శారీస్ ఉన్నాయి. దీంట్లో కూడా ఒక 3000 చీర ఉంది మేడం. రంగ్ కట్ కానీ అండ్ నెక్స్ట్ జార్జెట్స్ కానీ చాలా స్టాక్ ఉంది. సో ఇది వచ్చేసరికి రంగ్ కట్.
ఇది కూడా రంకట్, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు ఈ డిజైన్.
అవును, ఇది కూడా మనకి ఏంటంటే డబల్ షేడ్స్లో వచ్చింది. ఇక్కడ పైన కింద మనకి పర్పుల్ షేడ్, మధ్యలో వచ్చేసరికి ఆరెంజ్ కలర్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు మనకి?
ఇది కూడా మనకి 2700.
అచ్చా, 27లో వస్తుందండి, 2700. ఇవి మామూలుగా అయితే మనకి 5 ఆ చేంజ్ వరకు ఉంటాయి కదా. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఫ్లాట్ 50% డిస్కౌంట్లో 27కి వస్తున్నాయి.
2700కి వస్తుంది. సో ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్.
ఈ కలర్ చాలా బాగుంది బ్లూ కదా. ఇందు అయినా ఈ రంకట్ డిజైన్లో చాలా కలర్స్ బాగుంటాయి.
కలర్స్ బాగుంటాయి, ఎందుకంటే మంచి మీనా వీవింగ్లా వచ్చినట్టు వస్తుంది కదా, చాలా హైలైట్ ఉంది సార్.
నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
పొందూరు ఖాదీ సారీ అప్పుడు ఎంత పెట్టుకున్నారు?
అంటే 9 చేంజ్ వరకు ఉంది. అది అసలు అమెరికాలో కట్టుకున్నాను, ఇక్కడికి వచ్చాక కట్టుకున్నాను. ఎంతమంది ఆ చీర అడిగారు. నాకు అసలు ఆ చీర ఇచ్చిన అందం ఇంకే చీర ఇవ్వలేదేమో అని. ఎందుకనంటే అది హ్యాండ్లూమ్ శారీ వలన ఒంటికి ఎంత కంఫర్ట్ అంటే పొద్దున కట్టుకుంటే రాత్రి వరకు కూడా చాలా హాయిగా అనిపించింది.
అండ్ నెక్స్ట్ ఇక్కడ షూట్ కూడా అదే కట్టుకుని వచ్చారు కదా.
కట్టాను.
సో చాలామంది మాకు కూడా ఎంతమంది పెట్టారో అసలు.
అవును.
సో ఇప్పుడు దాంట్లో
ఇప్పుడు ఇప్పుడు ఈ స్పెషల్ డిస్కౌంట్లో ఉన్నాయా?
చిన్న వీవింగ్ డిఫెక్ట్స్ వచ్చినాయి మేడం.
ఓకే,
చాలా స్పెషల్ డిస్కౌంట్ పెట్టాం.
లక్కే కదా మరి.
చూడండి కలర్.
ఆ కలర్ ఎంత బాగుందో శారీ.
అంటే మనకి మిస్టేక్ అంటే ఎక్కడ ఉండొచ్చు?
ఇక్కడ స్టిక్కర్ అంటిస్తారు చిన్న, ఇదిగోండి ఇక్కడ,
ఎక్కడైనా బార్డర్లో ఈ మగ్గాల దగ్గర ఇలా పెట్టినప్పుడు అనుకుంటా కదా.
ఇదిగోండి ఇదైతే కొంచెం కనిపిస్తుంది.
అచ్చా అచ్చా. ఓ ఓకే.
సో ఆ శారీ మీరు అప్పుడు 9000 పెట్టుకున్నారు కదా, 9000 ఇప్పుడు 55% డిస్కౌంట్లో ఇస్తుంది.
అచ్చా, ఇప్పుడు ఎంతవరకు వస్తుంది?
జస్ట్ 4050 రూపీస్.
అచ్చా, 4050కి వస్తుందండి. నేను 10 వరకు పెట్టి కొన్నాను, 9000 చేంజ్ ఉంది. వీళ్ళ స్టోర్లోనే తీసుకున్నా. ఇప్పుడు ఇవి ఏంటంటే మీకు స్మాల్ మిస్టేక్స్ చిన్న చిన్న ఉంటున్నాయి, దాని వలన ఫ్లాట్ 50% ఉంది. పొందూరు ఖాదీ,
4050 రూపీస్కి.
కానీ భలే కంఫర్ట్ అయిన శారీలే, చాలా బాగుంది.
ఇది చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసరికి అసలు జరీ బార్డర్స్ కట్టము అన్న వాళ్ళకి ఈ శారీకి వెళ్ళిపోవచ్చు. ఇదంతా కూడా థ్రెడ్తోనే వీవ్ వచ్చింది.
ఓ
ఓన్లీ పళ్ళులో ఒక్కటి, పళ్ళులో కూడా థ్రెడ్ వచ్చింది.
థ్రెడ్ అంటే మాకు జరీ వద్దు, మెత్తగా ఉండాలి కట్టుకుంటాం అనే వాళ్ళకి చాలా బాగుంది.
పళ్ళులో కూడా థ్రెడ్.
నేను చీర పెట్టుకుంటే బాగుంటుందేమో, మంచి ఛాన్స్లో వస్తుంది కదా.
అవును.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్, చిలకాకు పచ్చ, మంచి చిలకాకు పచ్చ.
దీనికి వచ్చేసరికి కడీ స్టైల్
అచ్చా, ఈ ప్రింట్ వలన మీరు ఆ ధరకి ఇచ్చేస్తారు.
ఆ రేటుకి ఇస్తాం.
అచ్చా, మామూలుగా అయితే 9000 అండి ఇవి, నేనే కొన్నాను.
అండ్ నెక్స్ట్ 9
ఇప్పుడు మీకు ఏంటంటే చిన్న చిన్న పొరపాటు, సూక్ష్మ లోపాలు అనుకోండి లైట్గా. బా ఇది ఏమైనా ఉందా శారీ, చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
నావీ బ్లూకి గ్రే కలర్.
ఇది ఇప్పుడు మీకు
ఇదేంటంటే బార్డర్ కూడా మనకి కుట్టు బార్డర్.
కుట్టు బార్డర్,
సో శారీ ఇలా ఉంది. దీనికి ఎక్కడ డిఫెక్ట్ వచ్చింది చిన్న,
చాలా బాగుంది. అచ్చా, చిన్నగా అంటే జాల్లాగా మనకి ఆ వీవింగ్లో వచ్చింది.
ఇక్కడ చూడండి చిన్నగా జాడ వచ్చింది.
ఈ చిన్నది వచ్చినందుకు మీకు 9000 శారీ ఫ్లాట్ 50% అంటే 4150 రూపీస్లో మీకు ఈ ప్యూర్ పొందూరు ఖాదీ వస్తుంది.
50 రూపీస్.
కలర్ కూడా బాగుంది,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
మంచి ఛాన్సేనండి. ఎందుకంటే 10,000 పెట్టి మనం అనవసరం.
పింక్ విత్ గ్రీన్.
ఇప్పుడు ఇలా తీసుకుంటే చక్కగా మనకు ఒక చీర ఉన్నట్టు ఉంటుంది. హ్యాండ్లూమ్ చీర కాబట్టి మీకు అసలు చిరిగిపోవడం అనేది కూడా ఉండదు.
కానీ ఈ శారీస్కు అందుకనే వీడియో కాల్ ఫెసిలిటీస్, బుకింగ్స్ ఏం లేవు మేడం.
అచ్చా,
కానీ బాగా దూరంగా ఉన్న వాళ్ళు కావాలనుకుంటే మెసేజ్ చేయండి, వీడియో కాల్ స్లాట్ బుక్ చేసుకోండి. అంతేగాని డైరెక్ట్గా వీడియో కాల్ చేసేస్తే అసలు ఫోను అడ్రసెస్ కోసమే తెగ మోగిపోతూ ఉంటుంది.
అవునవును, చూపించడం కూడా కష్టం లేండి. ఎందుకంటే ఇవన్నీ కూడా 2000, 1000, 500 చీరలు అలా ఉన్నాయి. సో ఇవన్నీ చూపించాలంటే కష్టం.
అవును.
అవకాశం ఉన్నవారు చక్కగా స్టోర్కి మీరు విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ప్యూర్ పొందూరు ఖాదీ వస్తాయి,
అండ్ నెక్స్ట్ చూపించేవేమీ కూడా మల్టిపుల్స్ ఉండవండి.
మల్టిపుల్స్ ఉండవు. ఇంకా నచ్చిన కలర్ నచ్చినట్టు తీసేసుకోవడమే.
మల్టిపుల్స్ ఉండవు, నచ్చినట్టు తీసేసుకోవడం.
ఇది కూడా చాలా బాగుంది,
మధ్యలో బుటీస్ అవన్నీ చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది. నేను చీర పెడదా ఉంటు నాకు, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది.
అవును, ఇది దొరకదు మేడం. ఇది వీవ్ చేసే వాళ్ళు కూడా చాలా రేర్గా ఉంటారు మనకి.
ఈ కలర్ చాలా బాగా నచ్చింది నాకు. చిలకాకు పచ్చకి మంచి కనకాంబరం, ఎంత బాగుందో శారీ.
అవును,
వావ్. ఏముంది పెట్టుకుంటే మనం రేపు వరలక్ష్మి వ్రతాన్ని బట్టి కట్టుకోవడానికి బాగుంటాయి కదా, హ్యాండ్లూమ్ కట్టుకున్నట్టు ఉంటుంది.
అవును.
ప్యూర్ పొందూరు ఖాదీ 9000 ఉంది, మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్లో 4050 రూపీస్కి వస్తుంది.
4000.
ఇది అయితే
కమింగ్ వెడ్డింగ్స్ కూడా ఎవరైనా పెద్దవాళ్ళకి గద్వాల్సే కాకుండా ఇలాంటివి తీసి పెట్టచ్చు.
అలా తీసుకోవచ్చు.
ఎందుకంటే చిన్నవే కదా, సో ఏమి కదా.
ఏం లేదండి, చిన్న ప్రింట్లా వచ్చింది, లేకపోతే బార్డర్లో చిన్నగా ఎలా వచ్చింది, అలా చిన్న చిన్నవే. అందుకే మీరు చక్కగా స్టోర్కి వస్తే చూసుకుని నచ్చినవి తీసుకోవచ్చు.
ఇది కూడా చాలా సూపర్.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
4050 రూపీస్.
అంటే ఫ్యాన్సీ శారీస్ అనే కాకుండా హ్యాండ్లూమ్ కూడా ఇస్తున్నారు మీరు.
అవునవును.
అది ఇది కూడా బాగుంది, థ్రెడ్ వీవింగ్ కదా, థ్రెడ్ వీవింగ్,
థ్రెడ్ వీవింగ్ కింద చూపించిన గ్రీన్ శారీ లాగా చక్కగా థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
Thread weaving. ఇది యాష్ కలర్కి గ్రీన్ అండి.
అండ్ నెక్స్ట్
ఇది ఎంత బాగుంది శారీ, చక్కగా మనకి టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. ఎంత బాగుందో శారీ.
సూపర్ ఉంది, చాలా క్లాసీగా ఉంది.
ఇది పొందూరు ఖాదీకి సంబంధించి మంచి ఆఫర్ అండి, అవకాశం ఉన్నవారు. ఇప్పుడు మరి అన్ని 4 స్టోర్లు దొరుకుతాయి, ఇక్కడ ఎక్కడ మాత్రమేనా?
4 స్టోర్లో దొరుకుతాయి. కాకపోతే ఒక్కసారి మైండ్లో పెట్టుకొని వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళని అడగండి ఏ మిస్టేక్స్ ఉన్నాయా అని.
అది దాన్ని బట్టి మీరు ఆ మిస్టేక్ చూసుకుని తీసుకోండి. అసలు బ్రహ్మాండమైన చీరలు ఉన్నాయి.
కుట్టు బార్డర్ అండి, కుట్టు బార్డర్ చాలా రేరుగా వస్తుంది.
ఇవైతే వర్త్ అండి, మిగతా ఫ్యాన్సీ చీరలు కూడా వర్తే, కానీ నాకైతే ఇవి అసలు చాలా వర్త్, ఇవి వదలక్కర్లా అసలు, ఎందుకంటే మనకు మామూలుగా రేటుకి రావు కాబట్టి.
అవును. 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 సో చూసారు కదా మేడం ఈరోజు.
కానీ చాలా కలెక్షన్ ఉంది. మనం ఏంటంటే స్టోర్ మీరు విజిట్ చేయగలిగితే చూడొచ్చు. ఆ రెండు కూడా ఒకసారి ఓపెన్ చేసి కలర్ నచ్చచ్చు కదా నాకు కూడా, అందుకే నేను కూడా చూసుకుంటా అందుకోసం.
అండ్ నెక్స్ట్ ఇది రెడ్ కలర్.
ఎందుకంటేనమ్మా జర్నీస్కి కానీ, ఇప్పుడు ఏ తిరుపతో లేకపోతే విజయవాడ వెళ్తాము, చెమట ఎక్కువ పడుతుంది.
అవును. ఇవి ఇలాంటివి ఏంటంటే మార్నింగ్ నుంచి.
అప్పుడు ఇలాంటి చీరలు గుడికి అది బాగుంటాయి కదా, చాలా బాగుంటాయి కదా. చాలా బాగున్నాయండి పొందూరు ఖాదీ,
సో ఇది మేడం వీడియో ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఎందుకంటే 2000లోనే మనకి హాయిగా బెనారసీ శారీస్, రంగ డిజైన్ అనేది నేను అసలు 5 రేంజే చూపించాను, అవి మనకి ఇక్కడ 27కి వస్తున్నాయి.
అవును.
ప్లస్ 2000లోనే మనకి మునియా బార్డర్ తోటి పైతానీ బార్డర్ తోటి ఉన్న శారీస్, అవన్నీ ఒక ఎత్తు అయితే అవి 2000 పెడితే మనకి హాయిగా వచ్చేస్తాయి అనుకోండి.
ఇది సార్
ఇది మనకి హ్యాండ్లూమ్ కూడా 50%లో దొరకడం మనం లక్, శుభ్రంగా మనం నచ్చింది తీసుకోవచ్చు. ఇది పెట్టేసే పక్కన నాకు చాలా బాగుంది, మంచి కలర్ దాచావు చూసావా.
ఇది పెట్టేసాను. దాయలేదు మేడం. ఇది వచ్చేసరికి మనకి
ఇది నచ్చిందండి నాకు, నేను ఇది తీసుకుందాం అనుకుంటున్నా. ఇది కొంచెం అవును, అంటే ఎంతకు వస్తుంది నాకు ఇది?
9000 60% ఆఫర్లో మనకి జస్ట్ 4000 అలా.
అలా 4000 చేంజ్లో వస్తుందండి. ఈ శారీ మీ వాళ్ళు పక్కన పెట్టారు, ఇది తీసుకున్నాను. ఇంకా మీకు ఏదైనా కావాలనుకున్నా మీరు ఇలా బుక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ అనేది వాళ్ళు కష్టమని చెప్తున్నారు. మీరు స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుంది. Vivekananda Nagar Colony మనకు ఉంది kukatpally లో, ప్లస్ Chandangar దగ్గర వారు చందానగర్కి రండి. Next Chirala, next Vizag.
Stores దగ్గరైన వాళ్ళు మ్యాక్సిమం విజిట్ చేయండి. బాగా అబ్రోడ్లో అలా ఉండేవాళ్ళు వీడియో కాల్ రిక్వెస్ట్ పెడితే మా వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తారు.
పొందూరు ఖాదీ అయితే వదులుకోకండి, ఒక మాట నేను చెప్తున్నాను, ఎందుకంటే చాలా బాగున్నాయి, ఈ రేటుకి రావు కాబట్టి అందుకోసం నేను ఇన్నిసార్లు చెప్పడం, లేకపోతే మనం ఇంకా అన్నిసార్లు చెప్పేది ఉండదు.
అవును. ఎందుకంటే మేడం కట్టి ఉన్నారు కాబట్టి అంతలా చెప్పగలుగుతున్నారు.
కానీ ఆల్మోస్ట్ మీరు చూపించిన ఫ్యాన్సీ అన్నీ కూడా కట్టాను నేను, అన్నీ బాగుంటాయి. మీకు గనక నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇంకొక వీడియో కూడా మీకు అందిస్తాను. వీడియో రిలీజ్ అయిన వెంటనే మాత్రం నచ్చినట్టు బుక్ చేసుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత నన్ను తిట్టద్దు.
బుక్ చేసుకో.
Thank you so much.
ఈ ఆఫర్ కూడా లిమిటెడ్ టైం.
అంతే, లిమిటెడ్ టైం ఉంది. Thank you so much అండి.